తిరుపతి సాంస్కృతిక విశ్వవిద్యాలయంలో ఒరిస్సాకు చెందిన బీఈడి విద్యార్థినిపై అనుచిత ప్రవర్తన కేసులో అసిస్టెంట్ ప్రొఫెసర్ లక్ష్మణ్ కుమార్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. తన హోదాను అడ్డు పెట్టుకుని లక్ష్మణ్ కుమార్ లైంగిక వేధింపులకు పాల్పడినట్టు విశ్వవిద్యాలయం రిజిస్టర్ ఫిర్యాదు చేశారు. డీఎస్పీ భక్తవత్సలం మాట్లాడుతూ విద్యార్థినితో ప్రొఫెసర్ చనువుగా ఉన్న దృశ్యాలను చిత్రీకరించిన శేఖర్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. పోలీసులు ఒరిస్సాకు ప్రత్యేక బృందాన్ని పంపి ఆధారాలు సేకరించారు. కేసుపై మరింత లోతుగా విచారణ కొనసాగుతుందన్నారు.
ఈ తిరుపతిలో గల నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ నందు జరిగిన సంఘటన మీద తిరుపతి వెస్ట్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసు వివరాలు ఏమిటంటే, లక్ష్మణ్ కుమార్ అని అసిస్టెంట్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న లక్ష్మణ్ కుమారు ఒక విద్యా ఒరిస్సాకు చెందిన ఒక విద్యార్థిని పట్ల అనుచితంగా ప్రవర్తించి ఆమె వీడియోలు తీసుకొని లైంగికంగా వేధిస్తున్నారని చెప్పేసి రిజిస్ట్రార్ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది వెస్ట్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి రాజశ్రీ ఎస్పీ ఎస్పీ గారి ఆదేశాల మేరకు నేను దర్యాప్తు చేపట్టడం జరిగింది. దర్యాప్తులో భాగంగా అమ్మాయి ఒరిస్సాలో ఉన్నందున అక్కడ వెస్ట్ జోన్ వెస్ట్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఒక టీముని ఆ అమ్మాయిని విచారించడానికి పంపించడం జరిగింది. ఆ అమ్మాయి ఆ అమ్మాయిని విచారించి ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఈ కేసుకు సంబంధించిన సాక్ష్యాలను సేకరించిన తర్వాత ఈ కేసుని ఈ కేసులో ముద్దాయిలైనటువంటి లక్ష్మణ్ కుమార్ని, శేఖర్ రెడ్డిని ఈ దినం సాయంత్రం ఆరు గంటలకు అరెస్ట్ చేయడమైనది.
కేసు నమోదు.
ఈ కేసు వివరాలు ఏంటంటే, ఈ ఒరిస్సాకు చెందిన అమ్మాయి ఈ సంవత్సరం జూన్ నెలలో బీఈడి కోర్సులో చేరడం జరిగింది. చేరిన తర్వాత ఆ కోర్స్ కోఆర్డినేటర్ అయినటువంటి లక్ష్మణ్ కుమారు తన యొక్క హోదాను ఇదిగా చేసుకొని ఆ అమ్మాయితో చనువుగా ఉంటూ ఆ అమ్మాయికి డౌట్స్ క్లియర్ చేస్తూ ఈ ఈ నెపంతో ఆ అమ్మాయిని లొంగ తీసుకొని ఆ అమ్మాయితో ఫిజికల్ రిలేషన్ పెట్టుకున్నారని, తరువాత ఆ వీడియోలు శేఖర్ రెడ్డి ద్వారా తీయించి తర్వాత కూడా ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి లైంగికంగా వేధిస్తున్నారనేది ఆరోపణ. ఆ ఆరోపణలో ప్రస్తుతానికి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఇన్వెస్టిగే ఇన్వెస్టిగేషన్ కొనసాగుతున్నది. ఓకే.